ఇదిగోండి, మనం ఎంత పొడి పొడిగా, ఇవి ఇక్కడ చూడండి, ఇంత పొడి పొడిగా ఉన్నది. ఇప్పుడు దంచి దంచి ఇదిగో ఇలాగా మనం ఇంకా దంచితే ఇంకా ఇందులోంచి ఆయిల్ వస్తుంది. మనం ఏమి నెయ్యిలు అలాంటివి ఏమి కలుపుకోక్కర్లేకుండా దాని అంతటా అది లడ్డు అవుతుంది. ఇప్పుడు ఇంకా ఆయిల్ రావాలి, ఇంకా ఆయిల్ వస్తే ఇంకా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం దంచుదాం, కొంచెం దంచితేనే దాని టేస్ట్ అన్నది కూడా అంత బాగా వస్తుంది. తినేటప్పుడు ఎంత ఎంజాయ్ చేస్తారో ఇలా దంచి లడ్డు చేసుకున్నది. అసలు ఆ టేస్ట్ ఒక్కసారి చూడండి. అంటే కొంచెం కష్టం మరి మనం ఇలా దంచి ఆయిల్ రప్పించాలి అంటే కొంచెం లైట్గా మనకి కొంచెం కష్టం అవుతుంది, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంత పొడిగా ఇలా చేసుకుని నేను చేసిన విధంగా ట్రై చేయండి. ఇదిగోండి లడ్డు చూడండి, చక్కగా మనం చెప్పినట్టు అయిపోతుంది అనమాట. ఎలా షేప్ చేసుకుంటే అలాగ అయిపోతుంది. ఇదిగో అసలు ఆ షైనింగ్ చూడండి, అందులోంచి ఆయిల్ కానీ అది కానీ మెరుస్తూ ఎలా కనపడుతుంది మీకు, అలా రావాలి. మనం అంతటి మనం నొక్కి ఇలాగ కుమ్మిన దాంతోనే ఇలా లడ్డు చేయగలగాలి. ఇదిగోండి ఇక్కడ కూడా చేసి పెట్టాను. అంటే దీన్ని నేను ఇప్పుడు ఇందులో ఎంత క్వాంటిటీ వేసానో దానికి తగ్గట్టు స్వీట్ తీపి వేసుకొని లడ్డు చుట్టేసుకుంటాను, దేనికి అదే అలాగా అదనమాట. లాగించేస్తుంది. అసలు అసలు ఆ కమ్మతనం భలే ఉంటుంది, ఆ టేస్ట్ తింటుంటే. చెప్పు, తినేయడమే కాదు ఆస్వాదిస్తుందంట.
ఆస్వాదిస్తున్నా, బాగుంది.
అసలు అది అలా రావాలి. అప్పుడు బాగుంటుంది.
మధ్య మధ్యలో పువ్వులు, నువ్వులు,
నువ్వులు మధ్యలో నువ్వులు కాదమ్మా, పల్లీలు పలుకులు.
పల్లీలు.
నేను బరకగానే చేశాను కదా, అది చితగొట్టగా కొంచెం పలుకు పలుకు ఉంటే అది ఆ టేస్ట్ అనమాట. నవ్వుతే బాగుంటుందని అలా ఉంచాను.
అదే అన్నా, బాగుంది. ఫినిష్ అయిపోయింది.
ఇక నువ్వుల పల్లి లడ్డు రెడీ మనకి. ఇలా వస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇగో ఆయిల్ ఆయిల్ మనం కుమ్మింది ఇలాగ రోట్లో వేసి కుమ్మింది అది చాలా బాగుంటుంది అనమాట. ఇలా షైనీగా సూపర్గా ఉంటుంది.
షైన్
ఇలా కుమ్ముకుంటే టేస్ట్, ఇది షైనీగా ఉంటాం కదా, టేస్ట్ అదిరిపోతుంది. అసలు ఏంటంటే మీరు మిక్సీలో పట్టిన దానికి ఇలా కుమ్మిన దానికి టేస్ట్ గమనించండి, అప్పుడు మీకు తెలుస్తుంది. అప్పుడు ఎలా చేసుకుంటే బాగుంటుందా అనిపిస్తుంది. ఇది కష్టమే, ఎన్ని గంటలు పట్టిందో, <laughs> 4 గంటల ఇప్పుడు టైం ఎంత అయిందమ్మా చెప్పు?
7:30.
7:30 అంట. నేను అప్పుడు లైవ్ అయిపోయిన కానీ ఇక్కడే కూర్చొని చేస్తా ఉన్నాను చెప్పాలంటే. కానీ ఇదిగోండి కష్టం, ఇలాగా టేస్టీగా కొన్ని రోజులు తింటామన్నమాట. ఇప్పుడు ఇలా కష్టపడినందుకు రేపు పొద్దున పులిసిపోతాయి అనుకోండి,
అన్ని నొప్పులు.
నొప్పులు వచ్చేస్తాయి. సరే, మనకైతే టేస్టీ ఫుడ్ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి ఇలా డబ్బాలో దాచుకొని రోజుకొకటి తినేయచ్చు. నాలాంటిది అయితే ఎవరు చూడకపోతే ఒకటి రెండు ఎక్కువ తినేస్తాను నేను అయితే, అస్సలు ఆగలేను నేను. ఇలాంటివి ఉంటే చాలా బాగుంటాయండి టేస్టీగా. ఇలా ట్రై చేయండి, పిల్లలకి పెడితే చాలా మంచిది ఆరోగ్యానికి అది.